ఒక నార్మల్ పర్సన్ 10 లక్షల గోల్డ్ లోన్కి అప్లై చేయాలంటే కావాల్సిన డాక్యుమెంట్ ఏంటి? సో నేను ఆ డాక్యుమెంట్స్ లేకపోవడం వల్ల పొద్దున 10 గంటలకు వెళ్తే, 10 గంటలకు వెళ్తే సాయంకాలం అయిందనమాట. Hi everyone, welcome back to my channel NarniTeluguReviewspot. So నేను చెప్పే డాక్యుమెంట్స్ ఉంటే గోల్డ్ లోను హాఫ్ డేలో కంప్లీట్ అవుతుంది. ఆ డాక్యుమెంట్స్ మాకు లేకపోవడం వల్ల 2 డేస్ టైం పట్టింది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం, ఓకేనా? మధ్య నేను వీడియో చేయలేకపోయాను, కొంచెం బిజీగా ఉండి కొన్ని కొన్ని పర్సనల్ పనుల వల్ల. సో ఈరోజు ఒక యూస్ఫుల్ వీడియో అండి. అంటే ఎప్పుడూ నేను జాబ్స్ గురించే కాదు, కొన్ని కొన్ని అవేర్నెస్ వీడియోస్ కూడా నేను చేస్తాను. అది నేను ఎక్స్పీరియన్స్ అయితేనే నేను చేస్తానన్నమాట. సో మాకు ఒక నీడ్ అవసరమయ్యి నేను గోల్డ్ లోన్కి అప్లై చేశాము. సో అవి ఎంత టైం పట్టింది, ఏమేమి కావాలి, డాక్యుమెంట్స్ ఏదైతే మనకి తొందరగా ప్రాసెస్ అవుతుంది, దానికి వచ్చి వాళ్ళు పర్సంటేజ్ ఎంత తీసుకుంటారు, ప్రాసెసింగ్ ఫీ ఎంత తీసుకుంటారు. సో ఈ వీడియోలో అయితే నేను వాటిలన్నిటి గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. యూజువల్గా ఒక పర్సన్కి గోల్డ్ ఎంత అవసరం ఉందో అనేది ఈ నవేడేస్లో బాగా ఈజీగా అర్థమవుతుంది. నీకు ఒక ఇన్స్టెంట్ మనీ కావాలి అంటే నీ దగ్గర ఎలాంటి ప్రాపర్టీస్ ఉన్నా నీకు ఇమీడియట్గా క్యాష్ అనేది అవ్వదు, కానీ గోల్డ్ అవుతుంది. సో కాబట్టి మీరు ఇన్వెస్ట్ చేసేది అట్లీస్ట్ ఒక 10% అయినా గోల్డ్లో ఇన్వెస్ట్ చేయండి. అది మీకు కంపల్సరీ మీకు యూజ్ అవుతుంది మీరు ఎర్న్ చేసే అమౌంట్లో. So coming to the point, నేను ఈ గోల్డ్ లోన్ కోసము ఒక యూనియన్ బ్యాంక్ విజిట్ చేశాను, ఎస్బీఐ విజిట్ చేశాను, హెచ్డిఎఫ్సి విజిట్ చేశాను, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు విజిట్ చేశాను, ఐసిఐసిఐ బ్యాంకు విజిట్ చేశాను. ఓకే, ఇన్ని బ్యాంకులు విజిట్ చేశాను. ఎందుకు అంటే మనం ఏదైనా లోన్ పెట్టాలి అన్నా, పర్సనల్ లోన్ కానీ గోల్డ్ లోన్ ఏదైనా సరే ఒకే బ్యాంక్ దగ్గరకు వెళ్ళకూడదు. సో మల్టిపుల్ ఆప్షన్స్ మనం చూసుకోవాలి. అవన్నీ చూసుకొని క్యాలిక్యులేషన్ అనేది మనము వేసుకోవాలి. సో ఒక్కొక్క బ్యాంకులో ఏంటంటే ప్రాసెసింగ్ ఫీ తక్కువ ఉంటుంది, సో వాళ్ళు ఇచ్చే గ్రామ్ రేట్ ఎక్కువ ఉంటుంది. సో దాని ప్రకారంగా మేము యావరేజ్గా క్యాలిక్యులేట్ చేసుకొని ఏది బెటర్ అనేది మేము చూస్ చేసుకున్నాం అనమాట. సో నా వరకు అయితే ఎస్బీఐ బ్యాంక్ అనేది చాలా గుడ్ అండి. ఎందుకు అంటే ఇక్కడ గ్రామ్ రేట్ అనేది మీకు హైగా ఇస్తారు అమౌంట్ అన్నిటితో కంపేర్ చేస్తే. సో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏంటంటే సో సిమిలర్గా ఉంటుంది, కానీ పర్సంటేజ్ అనేది ప్రాసెసింగ్ ఫీ అనేది ఎక్కువ తీసుకుంటారు. అది ఎలాగా అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ వెళ్తే ఏంటంటే వాళ్ళు సేమ్ గ్రామ్ రేటు సేమ్ చెప్పారు compare to SBI, but processing percentage వచ్చి 10% అడిగారండి. సో ఫర్ సపోజ్ మీరు 10 lakhs తీసుకున్నారనుకోండి, ఓకే, 10 lakhsలో 10% ఎంత?
చెప్పండి. సో అలా అనమాట. సో మేము ఫైనల్గా ఎస్బీఐని కన్ఫర్మ్ చేసామండి. సో ఎస్బీఐని కన్ఫర్మ్ అనుకున్నాక సో మండే వెళ్ళాము. ఎందుకంటే మోస్ట్లీ ఒక్కోసారి మనం వీకెండ్స్ వెళ్ళామనుకోండి, ఎంప్లాయీస్ సరిగా ఉండరు కదా. సో వీకెండ్స్ అన్ను, సో అందుకని మండే ప్రిఫర్ చేసుకున్నాము. పలానా రోజు కావాలనుకున్నప్పుడు సో మండే మార్నింగ్ 10కి వెళ్ళాము. 10కి ఈ మండే కంటే ముందు వన్ డే ఫ్రైడే ఒకరోజు వెళ్ళాము. వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమేమి కావాలి అన్నారు అంటే, సో ఆ పర్సన్కి సో మనకి ఏటీఎం ఉండాలి, చెక్ బుక్ ఉండాలి, okay, and account same head of the department branch అయి ఉండాలి, ఓకేనా. ఎందుకు అంటే యాక్చువల్గా మా హస్బెండ్కి ఎస్బీఐ బ్రాంచ్ వచ్చి రామలింగాపురం, సో అక్కడి నుంచి ధనలక్ష్మీపురంకి ట్రాన్స్ఫర్ అయ్యింది. సో వీటిలన్నిటికీ అంటే మనం గోల్డ్ లోన్కి అప్లై చేసే ముందు మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? సో డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అంటే, మనము గోల్డ్ లోను పిఆర్ లోనా అంటే పర్సనల్గా పెట్టాలనుకుంటున్నామా, లేదా ఏదైనా అగ్రికల్చర్ ల్యాండ్ బేస్ చేసుకుని పెట్టాలనుకుంటున్నామా అని డిసైడ్ అవ్వాలి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే పిఆర్కి ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది ప్రాసెసింగ్ ఫీ, అండ్ అగ్రికల్చర్కి ఒక డిఫరెంట్ ఉంటుంది, ఓకేనా. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ ప్రాసెసింగ్ ఫీస్ ఉంటుంది. ఓకే, నార్మల్ పిఆర్కి అయితే నార్మల్ ప్రాసెసింగ్ ఫీ ఉంటుంది, along with appraisal processing fee. Appraisal అంటే ఎవరైతే గోల్డ్కి క్యాలిక్యులేషను ఇలా ఎస్టిమేషన్ ఇవన్నీ గోల్డ్ లోన్ పెట్టించుకుంటారు కదా, వాళ్ళకి 1 ల్యాక్కి 100 రూపీస్ అలా అని చెప్పి వాళ్ళకి ప్రాసెసింగ్ ఫీ అనేది ఉంటుంది. ఒకవేళ అగ్రికల్చర్లో కానీ పెట్టాలి అనుకుంటే దానికి ప్రాసెసింగ్ ఫీ ఉండదు, బట్ కానీ ప్రాసెసింగ్ ఫీ ఉంటుంది, బట్ కానీ తక్కువ పర్సంటేజ్ ఉంటుంది కంపేర్ టు పిఆర్. పిఆర్కి అయితే 0.5% ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అగ్రికల్చర్కి 0.3% ఉంటుంది. సో దానికి రిలేటెడ్గా మీరు ఎస్టిమేషన్ చేసుకోండి మీకు ఎంత అమౌంట్ అనేది వస్తుంది అని చెప్పి, ఓకేనా. So for suppose appraisal fee అనుకోండి, నార్మల్గా 1 ల్యాక్కి 100 రూపీస్ తీసుకుంటారు, 1 ల్యాక్కి 100 రూపీస్. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10 ల్యాక్స్ పెట్టుకున్నారనుకోండి, సో 10 100s 1000 rupees పడుతుంది. సో అలా అనమాట. సో నెక్స్ట్ వచ్చి నార్మల్గా ఏంటంటే ఇది అయిపోయింది, ఇది వచ్చి ప్రాసెసింగ్ ఫీ అనమాట. నెక్స్ట్ వచ్చి డాక్యుమెంట్స్. డాక్యుమెంట్స్ మెయిన్గా కావాల్సింది అగ్రికల్చర్ ల్యాండ్ అనుకోండి, మీ పేరు మీద ఎవరైతే హోల్డర్ అకౌంట్ హోల్డర్ ఉన్నారో ఆ అకౌంట్ హోల్డర్ పేరు మీద ఏదైనా ల్యాండ్ ఉండాలి. అంటే లెస్ దాన్ 1 ఎకరా అయినా ఉండాలి. I mean ఒక 50 సెంట్స్ కానీ ఎలాగైనా కొంచెం ఉండాలన్నమాట. అవి దూరంగా ఉన్నా పర్వాలేదు, మీరున్న నియర్ బై, కానీ అడ్రస్ ప్రూఫ్ మాత్రం బ్యాంక్కి నియర్ బై లొకేషన్లో మాత్రమే ఉండాలి. ఇది పాయింట్ అండి. ఒకవేళ మీకు ల్యాండ్ వేరే ప్లేస్లో ఉన్నా ఓకే, వాళ్ళు కన్సిడర్ చేస్తారు, కానీ మీ అడ్రస్ ప్రూఫ్స్ అన్నీ కూడా బ్యాంక్కి నియర్ బై ఉండాలి. అదొకటి చెక్ చేశారు. నెక్స్ట్ పాస్బుక్ మీరు ఎప్పుడైనా సరే ఏదైనా డాక్యుమెంట్స్ ఫోన్లో పెట్టుకోమని చెప్పాను కదా ఇంతకుముందు, సో అవి చెక్ చేశారు. సో ఎందుకంటే ఆ జెరాక్స్ కంపల్సరీ పెట్టాలి. అండ్ వన్ మోర్ థింగ్, ఆ పర్సన్ లోను మనకు అమౌంట్ ఇమీడియట్గా కావాలంటే చెక్ అనేది ప్రాసెస్ చేయాలి. సో చెక్ బుక్ ఉండాలి, ఏటీఎం ఉండాలి పర్సన్కి. ఓకే, ఈ మూడు documents main. And one more thing, మీరు గోల్డ్ లోన్ పెట్టాలి అనుకుంటే ఇయర్లీ 5 టైమ్స్ మాత్రమే ఒక్క అకౌంట్ హోల్డర్ పైన ఛాన్స్ ఉంటుంది, ఇయర్లీ 5 టైమ్స్. సో మేమేమనుకున్నామంటే ఒక త్రీ టైమ్స్గా పెట్టుకుందాము. సో అప్పుడైతే మనకి అమౌంట్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పి మేము 3 సెలెక్ట్ చేసుకున్నాము. బట్ కానీ 3 కూడా యాక్సెప్ట్ చేయట్లే. అట్ ఏ టైం 3 కాదు, ఒకే రోజు 2 మాత్రమే అవుతాయి అగ్రికల్చరు. లేదు అంటే ఒకటి పిఆర్ యాడ్ చేసుకోవచ్చు అట్ ఏ టైం అంటే. సో మాకు కొంచెం బిజీ వర్క్ ఉండబట్టి సో మేము ఒకే రోజు పెట్టుకున్నాము. అది పర్సనల్ ఒకటి తీసుకున్నాము, 2 అగ్రికల్చర్ తీసుకున్నాము. సో దీనికి ఏంటంటే 11 ఫొటోస్ కావాలి. 11 ఫొటోస్ ఒక అగ్రికల్చర్ మీద పెడుతున్నాం కాబట్టి ఏదైతే ల్యాండ్ ఉంటుందో అవి 2 జెరాక్సెస్ కావాలి, ప్లస్ మీ ఆధార్ కార్డు జెరాక్సెస్ కావాలి, పాన్ కార్డు జెరాక్సెస్ కావాలి. అండ్ ఇవి మెయిన్. అండ్ స్టాంప్స్, మామూలుగా గోల్డెన్ పెట్టేటప్పుడు స్టాంప్ కంపల్సరీ కదా, సో అవి. సో ఈ డాక్యుమెంట్స్ అయితే మీరు ఖచ్చితంగా మీరు ఎప్పుడైతే పెట్టాలనుకుంటున్నారో ఆ రోజు మాత్రం తీసుకోవాలి. తర్వాత వచ్చి మేము మా అంటే గోల్డ్ అని క్యాలిక్యులేషన్ చేసుకున్నాం. ఇక్కడ ఏంటంటే ఒక గ్రామ్ వచ్చి మాకు 6,600 రూపీస్ క్యాలిక్యులేషన్ అనేది చేశారు ఎస్బీఐ. అదే యూనియన్ బ్యాంక్ అయితే నీకు 4,900 అండ్ సంథింగ్ చెప్పారు మాకు. ఆల్మోస్ట్ 5,000 అనుకోండి, 5,000 5,100 అలా చెప్పారు. సో హెచ్డిఎఫ్సి కూడా సేమ్ సిమిలరే చెప్పాను కదా, ప్రాసెసింగ్ ఫీ ఎక్కువని. ఆంధ్రప్రగతి తక్కువే, అసలు మాకు యాక్సెప్టెన్సీ లేదనమాట. అందుకని సో మేము ఇక్కడ ఎస్బీఐకి వెళ్ళిపోయాము. సో క్యాలిక్యులేషన్ చేసేసుకున్నాము, 3 టైమ్స్గా పెట్టుకున్నాము. ఈ గోల్డ్ పెట్టడంలో కూడా మీరు మెయిన్గా ఒకటి ఆలోచించాలి, ఎవరు కూడా ఒకే అకౌంట్లో పెట్టద్దు. ఎందుకు అంటే మీరు లిమిట్ ఎక్సీడ్ అయ్యిందనుకోండి, మీకు ప్రాసెసింగ్ ఫీ చాలా ఎక్కువ పడుతుంది. అదే లిమిటెడ్గా మీరు తక్కువ తక్కువగా పెట్టుకుంటే మీకు ఒకవేళ అమౌంట్ ఏదైనా ఫర్ సపోజ్ మీ దగ్గర కొంచెం బల్క్ అమౌంట్ వస్తే మీరు ఈజీగా దాన్ని మనీ కట్టేసి తెచ్చుకోవచ్చు. మీరు గోల్డ్ పెట్టడంలో కూడా ఎలా చేయాలి అంటే మీరు డైలీ యూజ్ చేసే ఐటమ్స్ ఒక లోన్లో పెట్టుకోవాలి. ఎప్పుడో పార్టీ వేర్ కోసం, ఫంక్షన్ వేర్ కోసం యూజ్ చేసే ఐటమ్స్ ఇండివిజువల్గా డిఫరెంట్గా పెట్టుకోవాలి. ఓకేనా? నేనైతే ఇలాగే ఆలోచించాను. ఎందుకంటే అన్నీ కలిపి పెట్టినప్పుడు మన దగ్గర అంత క్యాపబిలిటీ లేనప్పుడు ఒకేసారి మనం తీసుకోలేం కదా. సో అలాంటప్పుడు డైలీ వేర్ ఏమైనా ఉంటే అవి ఒక లోన్లో పెట్టుకోవాలి. లేదు అంటే రిమైనింగ్ అనేది నేను అంటే ఫంక్షన్ వేరు, పార్టీ వేరు, ఇలాంటివి 2 లోన్స్గా పెట్టాము. డైలీ యూస్ చేసేవి మాత్రం ఒక లోన్గా పెట్టాము మేము. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు ఖచ్చితంగా యూజ్ అవుతాయి. కొంతమంది తెలియకుండా ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నారు. సో నేను ఈ గోల్డ్ లోన్ తీయడానికి మాకు 1 వీక్ టైం పట్టింది. ఎందుకంటే ఇన్ని బ్యాంక్స్ మేము ఎంక్వైరీ చేసాం కాబట్టి మేము best one select చేసుకోగలిగాం అనమాట. సో ఇచ్చేసాము గోల్డ్. ఇచ్చేసిన తర్వాత క్యాలిక్యులేషన్ చేశారు. అండ్ ఇంకోటి ఏంటి, సో ఇవన్నీ తెలుసుకున్నాక వాళ్ళు ఏంటంటే ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశారు. తర్వాత మనము అప్లికేషన్స్ అక్కడ మనం ఏ ఐటమ్స్ ఇచ్చాము ఆ అమౌంట్ అంతా రాసుకొని సిగ్నేచర్స్ అండి ఆల్మోస్ట్ ఒక 70, 50 ప్లస్ పెట్టారండి. సిగ్నేచర్స్ పెట్టాలి. ఓకే, ఎందుకంటే 3 లోన్లు పెట్టాం కదా, సో వాటిలన్నిటికీ 50 to 70 signatures పెట్టాలి. తర్వాత ఏంటంటే మాకు ఆల్మోస్ట్ మాకు మనీ అందేసరికి ఆల్మోస్ట్ 1 o'clock అయిపోయిందండి. మార్నింగ్ వెళ్తే ఇన్ని డాక్యుమెంట్స్ ఉన్నా కూడా మాకు మార్నింగ్ వెళ్తే 1 o'clock అయింది. ఎందుకు అంటే సో మండే కదా, మేబీ కొంచెం లేటుగా రావడము. ఓకే, సో వాళ్ళు అంటే పర్సన్ చాలా లాంగ్ నుంచి రావాలి. సో అందుకని వెయిట్ చేసి వెయిట్ చేసి ఈలోపు దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని జెరాక్సెస్ అవన్నీ పెట్టి అప్లికేషన్ ఫీ అప్లై చేసి అవన్నీ ఇచ్చేసాము. ఆ తర్వాత మీరు అమౌంట్ తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా చెక్స్ అనేది పాస్ చేయాలి. చెక్ పాస్ చేయాలంటే ఖచ్చితంగా పాన్ కార్డ్ కంపల్సరీ ఆ పర్సన్కి. సో బెటర్ మీరు అలాంటి ఆలోచన ఉన్నప్పుడు ఈ డాక్యుమెంట్స్ అన్నీ గ్యాదర్ చేసుకొని మీరు మీ గోల్డ్ లోన్ అనేది పెట్టుకోండి. ఓకే, సో ఇది నా ఎక్స్పీరియన్స్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే గోల్డ్ లోన్ గురించి, I mean నా డాక్యుమెంట్స్ పరంగా ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్లో పింక్ చేయండి, నేను హెల్ప్ చేస్తాను. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చి, సో నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే please subscribe to my channel for more videos. So ఇక ముందు ముందు డిలే చేయకుండా మంచి యూస్ఫుల్ వీడియోస్ నేను చెప్తాను. ఓకేనా? Thank you so much.